హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఎలా ఉన్నారు? వేదో ఆ వేదో హాయ్ చెప్పమా. ఓకే, నా నా కూతుర్లు, పెద్ద కూతురు వేదశ్రీ, చిన్న కూతురు తనుశ్రీ. ఏ మేధో, మేధాన్ష్ అంటే నా కొడుకు మా అమ్మ మేధాన్ష్. ఏ మేధాన్ష్ హాయ్ చెప్పు, బాయ్ చెప్పు. <laughs> వాడు బాయ్ అంటే చెప్తాడు. ఆ టాటా చెప్పా. గడ్డ ముక్కలా ఆడుండే చూడండి, అవన్నీ పొటేళ్ళు, పొటేలు పిల్లలు. అవి బక్రీద్ పండక్కి అమ్మేవి. సారి సారు మేపుతాం మేము బక్రీద్ పండక్కి అమ్మేదానికి. వీటికైతే సీమనార్వాకు సీమనార్వాకు వచ్చేసి పెరుకొని వచ్చినాము. సీమనార్వాకు చూడండి, సీమనార్వాకు అయితే పెరుకొని వచ్చినాము. వేద్దాము అని చెప్పేసి వీటికి ఇప్పుడు ఏదో చూపి మాక. సీమనార్వాకు అయితే పెరుకొచ్చినాము, వేద్దాము అని చెప్పేసి పిల్లలకి. అది మా ఆకు చూపి, మాకు చూపి, బాగా చూపి ఆకు. వెరీ గుడ్, ఆకు చూపిస్తాను చూడండి. ఈ పిల్లల్ని వచ్చేసి మేము కొనింది వచ్చేసి శ్రావణ మాసంలో ఈ పిల్లలు. అప్పుడు ఒక్కొక్క పిల్ల కొంచెము ఒక ఎనిమిది ఎన్ని ఎన్ని నెలల పిల్ల మనం కొనింది?
ఏయ్ కుమ్మ కుమ్మ కుమ్మ.
ఒక ఆరు నెలలు ఉంటాయి. ఇప్పుడు అది బాగా ఏ దూరం వచ్చి కుమ్ముతుంది అది. ఇప్పుడు దగ్గర దగ్గర తొమ్మిది నెలల పిల్లలు ఉంటాయి. కొంచెము కొంచెము పెద్దగా
సంవత్సరం పిల్లలు పోయి ఉంటాయి.
సంవత్సరం పిల్లలు పోయిన అప్పట్లోనే.
మల్లలు మల్లల మల్లల మల్ల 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 మల్ల.
ఇప్పుడు కొంచెం పైకి ఇప్పుడు పెద్ద పెద్ద పొట్టేళ్ళు అయితే అయినాయి. ఇప్పుడు కనిపిస్తాయి కదా మీకు.
ఒకటిన్నర నెల అయింది మనం తీసి అంతే.
మేము తీసి దగ్గర దగ్గర ఒకటి నెల అయిందంటే ఇప్పుడు చాలా పెద్ద పెద్ద పొట్టేళ్ళు అయినాయి చూడండి, కనిపిస్తాయి మీకు గుంపులు. చాలా పెద్ద పెద్దవైనాయి. ఒకటి పద్నాలుగు పదహైదు కేజీ వరకు కూడా వస్తాయి, అంత పెద్దవైనాయి. మేము కొన్నప్పుడు ఇవి మహా అంటే నాకు తెలిసి ఒక ఐదు కేజీలు కూడా ఉండదు, పడదు. మటన్ అయితే ఐదు కేజీలు కూడా పడదు. అట్లా పిల్లలు ఐదు కేజీలు కూడా పడనటువంటి పిల్లల్ని మనకి సంతలో అమ్ సంతలో అమ్మేది వచ్చేసి గుమ్మండి. పోదాం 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 పోదాం. మనకి సంతలో వచ్చేసి అమ్మేది ఒక్కొక్క పిల్ల ఎంత చెప్తారు తెలిసిన, దగ్గర దగ్గరగా ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చినాం. మీరు చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ ఒక్కొక్క పిల్లకి ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ఆ దూరంగా కనిపిస్తున్నాయి చూడండి ఆ రెండు పిల్లలు, అవి ఇప్పుడు మా దగ్గరకు వచ్చి అంతలం బలిసిండాయి అవి. అవిటిని కొనింది వచ్చేసి ఒక్కొక్క పిల్ల తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు అవి ఒక్కొక్క పిల్ల. మొత్తం చేరి వీటిని పోయిన ఏంటంటే క్యాపిటల్ యాభై నాలుగు వేల రూపాయలు పెట్టుబడి ఇవి టోటల్ ఈ పిల్లలు అన్నిటిపైన వేసిండే పెట్టుబడి. ఇప్పుడు వీటిని కొందరు అడుగుతున్నారు, సపోజ్ అమ్ముదామని చెప్పి. ఒక్కొక్క పిల్ల పద్నాలుగు నుంచి పదహారు కేజీలు వస్తుంది. దాన్ని మనం పన్నెండున్నర వెయ్యి చెప్తే అబ్బా ఇవి పన్నెండున్నర వెయ్యి, మటన్ కూడా ఆ రేట్ వచ్చేది అంటారు.
అబ్బా
పిల్లలు ఎప్పుడు వీటి గుర్తుపెట్టుకోండి, పొట్టేలు పిల్లల్ని మటన్ చూసి వెనకాల ముడ్డి పట్టుకొని బేరాలు ఆడితే సంతలో అంతా ఆ రేట్లకి ఇవ్వరు. దానికి తల వాల్యూ ఉంటుంది, దాన్ని దాని ప్రారంభంతో ఉంటే దానికి తల వాల్యూ రేట్ అంతే. అది అట్లా పిల్లలు అమ్మే సీజన్ ఇప్పుడు అట్లా అయిపోయింది, పిల్లలు అట్లా అమ్ముతూ ఉన్నారు. మనం ఏం చేయలేము, ఎందుకంటే మేమేమి దళారులు కాదు, మేము తీసుకొని రావడము, మేపడము, బక్రీద్ పండుగ వరకు పెట్టడము, అమ్మడం అంతే. జస్ట్ మాకి ఇన్ని సంవత్సరం దినాలు మేపుతాం మేము, సంవత్సరం దినాలు మేపిన దానికి లాభం వస్తే చాలు అంతే. కానీ దళారులు అట్లా అమ్మడం లేదు, దళారులు అయితే చాలా మోసం చేస్తున్నారు. సో దాని ఎఫెక్ట్ ఏమంటే మేపే వాళ్ళ మీద పడతా ఉంది, మేపే వాళ్ళని కూడా బ్లేమ్ చేస్తారు, ఓ మీరు ఇంతగా ఎక్కువ అమ్ముతారు, ఇంత చెప్తారు అని దాని ఎఫెక్ట్ మేపే వాళ్ళ మీద పడుతుంది. సో దళారులందరికీ కూడా చెప్పేదంతే, మీరు పిల్లలు అమ్మేటప్పుడు కొంచెం చూసుకొని అమ్మితే చాలా మంచిది.
మెల్ల మెల్లగా మెల్ల మెల్లగా
ఎందుకంటే కొనేవాళ్ళు చాలా మంది కొంటారు పిల్లలు, సేపు మళ్ళీ వాళ్ళు అమ్మేటప్పుడు ఆ లాభం ఎక్కువ రాకుండా నష్టపోతారు.
గడి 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 గడి
అదే ఇప్పుడు కొనేటప్పుడే ఎక్కువ క్యాపిటల్ పెట్టేస్తారు పాపం, వాళ్ళకి తెలియకుండా ఏ పిల్లలు ఎట్లా అని చెప్పేసి. ఇప్పుడు నేను ఈ పిల్లలని యాభై నాలుగు వేలు దీన్ని సంవత్సరం మేపితే కూడా నాకు మహా అంటే ఒక యాభై వేలు లాభం వస్తుంది. సంవత్సరం అంతా ఒక మనిషిని యాభై వేలు కూలి లేకుండా ఒక మనిషి మొత్తం మేపేది అంతేనా? మీరే గమనించండి. సో పొట్టేలు పిల్లలు అనేవి కాస్ట్ అయితే ఎక్కువ ఇప్పుడు నాకు తెలిసి. మేపే పిల్లలు, ఈ చిన్న పిల్లలు అయితే చాలా చాలా కాస్ట్ ఎక్కువ చిన్న పిల్లలు.
గుడ్డు.
నాకు తెలిసి ఈ పిల్లలకంతా మేము కొన్నప్పుడు ఒక ఆరు వేలు ఇస్తే ఎక్కువ. అట్లా పిల్లల్ని రెండు వేల ఎనిమిది నూట యాభై రూపాయలు ఎక్కువ పెట్టి అమ్మినారు. ఏమని అడిగితే మీరు ఇంకా పదిహేను వెనకాల ఉన్నారు, ఇంకా పదిహేను వెనకాల ఉన్నారు. పదిహేను వెనకాల వెనకాల ఉన్నా కూడా గొర్రెలు గొర్రెలే కదా, అవి ఏమైనా జాస్తి అయిపోతాయా? అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా? మటన్ ఒకటే రేటే కదా, ఏళ్ళు యాభై రూపాయలే కదా. పదిహేనులప్పుడు ఏళ్ళు యాభై రూపాయలే, ఇప్పుడు ఏళ్ళు యాభై రూపాయలే కదా. మళ్ళీ పిల్లల్లో ఏం డిఫరెన్స్ వచ్చేసింది అంటే పిల్లల్లో దళారులు చేసే ట్రిక్లు సంతల్లో వాళ్ళే రేట్లు పెంచేది. ఈ మధ్య దళారులు ఉంటారు చూడండి, వాళ్ళే ఏ రేట్లైనా పెరిగేదానికి మునిగేదానికి జనాలను ముంచుతా ఉండేది దళారులే నాకు తెలిసి. ఈ దళారుల వల్లనే గొర్రెలు ఇంత రేట్లు పెరిగిపోయిండేది, ఈ దళారీ వ్యవస్థ వల్లనే. అదే డైరెక్ట్గా మీరు రైతు దగ్గర పోండి చూద్దరు, రైతు దగ్గర పోతే రైతు ఏ ఏకదం ఏదో రేట్ చెప్పి అమ్మేస్తాడు. ఈ సెంటర్లో వచ్చే వ్యక్తులు ఉంటారు, వాళ్ళు ప్రతి పిల్ల మీద కూడా వాళ్ళు కమిషను మన దగ్గర పెట్టుకుంటారు, ఆ పక్క వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. రెండు పక్కల కమిషన్ పెట్టుకొని మనకి ఆ యొక్క పిల్లల్ని నష్టానికి అమ్మిస్తారు. నాకు ఇదే నేను కొన్నప్పుడు ఇది చెప్పాలంటే నష్టమే. దగ్గర దగ్గర నా అంచనా అంచనా ప్రకారం ఒక పిల్ల ఆరు వేల రూపాయలే పడాల్సింది, అట్లాది ఒక్కొక్క పిల్ల రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఎక్స్ట్రా పడింది. సో దళారులు నమ్మి మీరు పిల్లలు అయితే తీయద్దండి ఎప్పుడు. డైరెక్ట్గా మీరు మీకు కుదిరితే రేటు తీయండి, కుదరలేదా తీయద్దండి. ఇంక నుంచి పిల్లల్లో మోసపోవద్దండి. ఓకేనా? బాయ్.